భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మాజీ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ బొడ్డ కుమారస్వామి చావుకి కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, మాజీ కలెక్టర్ ప్రియాంక అలా, మాజీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ ఆర్ఎల్ లక్ష్మణరావు మరియు కొత్తగూడెం సహారా ఏజెన్సీ వీళ్ళందరూ కారణము. వీళ్ల వేధింపుల వల్లే నా భర్త చనిపోయాడు అని స్వయంగా వాళ్ళ భార్య ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు, మేధావులు, జిల్లా అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి విని రాష్ట్రంలో దళితులపై వేధింపులు అరికట్టాలని Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.
మా భర్తను సరెండర్ చేసిండ్రు. మా భర్తగా అక్కడ నేనేం తప్పు చేయలేదని డిఎంఈకి లెటర్ ఇచ్చిండు. నన్ను నన్ను ఎంక్వైరీ చేయండి అని డిఎంఈకి లెటర్ ఇచ్చిండు, సెక్రటరేట్కి ఇచ్చిండు. నన్ను పర్సనల్గా ఎంక్వైరీ కంప్లీట్ ఎంక్వైరీ చేయండి అని, నా తప్పు ఉంటే దేనికైనా శిక్ష అనుభవిస్తానని. తప్పులు చేయని వాళ్ళు తప్పు చేయలేదు నేను. వీళ్ళందరూ కుమ్మక్కై మా నన్ను ఇట్లా సరెండర్ చేసిండ్రని మానసికంగా ఒక ఎస్సీని, ఒక ఎస్సీ దళితుడు, ఒక దళితుడిని కా కావాలని కావాలని కొందరు కుమ్మక్కు వల్ల, కొందరి నా కొందరు కుమ్మక్కు వల్ల నా భర్తను టార్చర్ పెట్టిండు. మూడు నాలుగేళ్ళు టార్చర్ అనుభవించిండు. టార్చర్ అనుభవించి లాస్ట్కు నా భర్త దూరమైండు. నా భర్త ఎటు కాకుండా అయిండు. నా భర్త దూరం అయిపోయిండు. మీకు మీరు న్యాయం చేయండి. మా నా భర్తను ఏ తప్పు చేయలేదు కాబట్టి నా భర్త వాళ్ళు వాళ్ళు పెట్టిన అభియోగాలు ఎంక్వైరీ చేసి న్యాయం చేయండి, న్యాయం చేయండి, మా న్యాయం చేయండి. ఇంకో వాళ్ళకు కాకుండా ఇంకో దళితులకు ఇంకో దళితులకు ఇట్లాంటి అన్యాయం జరగకుండా, ఇట్లాంటి అన్యాయాలు జరగకుండా న్యాయం చేయండి. న్యాయం చేసి నాకు అన్యాయం న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నా, మిమ్మల్ని కోరుకుంటున్నా. నా భర్త ఏ తప్పు చేయలేదు. రెండు సంవత్సరాలు కష్టపడ్డాడు. చిన్న హాస్పిటల్ నుండి పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ వరకు డెవలప్ చేసిండు, డెవలప్ చేసిండు. మూడు నె కలెక్టరు ప్రియాంక అలా ఒక మూడు నెలలకే ఆమె ఈయన ఈయన డెవలప్ ఏం చూసిందని సరెండర్ చేసింది. ఈయన మీద అభియోగాలు మోపి, ఈయన మీద అభియోగాలు మోపి ఏం తప్పులు చేసిండని సరెండర్ చేసిందో మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి. మీరు న్యాయం చేస్తారని మీకు దండం పెట్టి చెప్తున్నా. నా భర్త సావుకు వాళ్ళే కారకులు. సాంబశివరావు ఎమ్మెల్యే, ప్రిన్సిపాల్, మాజీ ప్రిన్సిపాల్ లక్ష్మణ్ రావు, మాజీ కలెక్టర్ ప్రియాంక అలా, సహారా ఏజెన్సీ వాళ్ళు వాళ్ళు చేసే తప్పులు బయట బ- చేయకూడదు. గవర్నమెంట్ గవర్నమెంట్ మనకు ఒక బాధ్యత అప్పచెప్పింది కాబట్టి మనం అట్లాంటి తప్పు తప్పుడు పనులు చేయొద్దని వాళ్ళని మందలించినందుకు ఇట్లాంటి శిక్ష చేసిండ్రు. అనవసరంగా చిన్న కా- చెయ్యని అభియోగాలు నో అభియోగాలు మోపి ఆయనను సరెండర్ చేసిండ్రు. మాకు న్యాయం చేయాలి. మేము ఒక దళితులము, ఒక దళితులము, మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసి తీరాలి, మాకు న్యాయం చేసి తీరాలి. మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.